శ్వాసించవెందుకు స్వేచ్ఛగా విశ్వమంతటిశ్వాసను నీవు? పరుగెత్తవెందుకు పరవశించి ఎగసిపడే కెరటపు జోరు హోరు పౌరుషం నీవై? ధ్యానించవెందుకు లీనమై నీ అంతరాలలోని బ్రహ్మాండమైన శక్తికై? నడువవెందుకు గంభీరమైన జ్ఞాన మార్గంలోకి? అంతవరకు నీవు మనిషివి కావు, యువతవు కానే కావు. నిన్ను ఎవ్వరూ తయారు చేయలేదు శుక్రకణంగా, పిండంగా, శిశువులా. నీవే ఆవిర్భవించావు స్వేచ్ఛగా పోరాట యోధుడిలా. ఆలోచించు, స్వేచ్ఛగా శ్వాసించు. నీ బంధాలన్నీ వేల శుక్రకణాలతోనే తెగిపోయాయి లోపలే. వాళ్ళే నీ తోబుట్టువులు. ఆనాడే వారిని వదిలి నీవు ఒక్కడివే ప్రవేశించావండంలోకి బంధాలను త్రెంచుకొని యోగిలా. ఎప్పుడు చస్తుందో తెలియని పై పై చర్మబంధాలు ఈవేళ నీకేలా? లీనమై ధ్యానించు ఋషివై. అప్పుడు గర్జించును నీ మౌనం శతసహస్ర సింహగర్జనల గంభీరనాదమై, బ్రహ్మాండాలను వణికించే వీర శంఖారావమై. లే, పైకి లేచి నిలబడ నీ అంతరాలలో.